వార్తలు వివరాలు చూస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు, నా సోదర సోదరీమణులకు నా యొక్క నమస్కారములు. మనం ప్రతిరోజు వార్తలు వింటూనే ఉన్నాం. ఏవో నేను చెప్పినవి మీరు వింటున్నారు, కానీ వాటిని ఇతరులకు షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఆ విధంగా చేస్తేనే అవి 10 మందికి తెలుస్తాయి. తెలిసిన తర్వాత అవి 10 మందికి, అవతల 10 మందికి కూడా, 10 మందిలో కనీసం ఒక్కరికి ఉపయోగపడినా కూడా నాకు చాలా సంతోషంగా ఉంటుంది. అందుకని నేను ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ని అల్లం బెల్లం కార్యక్రమం ద్వారా నేను మీ అందరికీ తెలియపరుస్తున్నాను. అల్లం బెల్లం టీ తాగండి, ఆరోగ్యంగా ఉండండి, మిల్లెట్స్ వాడండి, అనారోగ్యాలను కొని తెచ్చుకోవద్దు. ఇంటిలో అందరూ మిల్లెట్స్ వాడండి. ఇది మంచి సీజన్, మంచి టైం. ఉదయం మార్నింగ్ లేవటంతో దాన్ని మీరు అలవాటు చేసుకుంటే చాలా మంచిది. మీరు 3 నెలలు వాడితే దాని యొక్క ప్రతిఫలం మీకు తెలుస్తుంది, ఆటోమేటిక్గా తెలుస్తుంది. ఇట్లాంటి ఆరోగ్య సూత్రాలు కానీ, వార్తల్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ న్యూస్ కానీ ఏవో కొన్ని మీకు 4 వాక్యాలైనా అర్థమైతే అది నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఆ 4 వాక్యాలైనా మీరు షేర్ చేస్తే ఇతరులకు తెలుస్తుంది. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు చాలామంది. అవి ఇంకా చేరాలి, మారుమూల ప్రాంతాలకు కూడా చేరితే చాలా మంచిది. ఎందుకంటే ఇది వర్షాకాలం. ఈ వర్షాకాలంలో ఈ టీవీ శాటిలైట్స్ ఎక్కువ రూరల్ ప్రాంతాల్లో పని చేయవు వర్షాలకు. కాబట్టి కొంచెం ఈ సెల్ ఫోన్ సౌకర్యంతో వాళ్ళు కొంచెం అవేర్నెస్ అవుతారు. అంటే నేను చెప్పేదాన్నే తీసుకునే అవేర్నెస్ అవుతారు అని నేను అనటం లేదు. ఏదో కొంతలో కొంత నేను చెప్పేది వింటారు, టైంపాస్కైనా వింటారు.
నా దాంతో అవేర్నెస్ కావాలని కాదు నా ఉద్దేశం. ఏదో నేను చెప్పిన మాటలతోటే వాళ్ళు ఏదో యాక్టివ్గా అవుతారని చెప్పేసి ఆ ఉద్దేశం కాదు నాది. కొన్ని మాటలైనా వాళ్ళు విని సరైనటువంటి న్యూస్ని వాళ్ళు అవగాహన చేసుకుంటారని చెప్పి నా యొక్క కోరిక, అంతకంటే వేరేదేమి లేదు. కాబట్టి మీరందరూ ఈ విన్నటువంటి నా సోదరి సోదరీమణులందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. ఈరోజు ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, అసెంబ్లీ మొదలైంది తెలంగాణ రాష్ట్రంలో. సీఎం రేవంత్ రెడ్డి గారు సభను ఉద్దేశించి మాట్లాడటం జరుగుతుంది. దానికి వ్యతిరేకంగా బీఆర్ఎస్, టీఆర్ఎస్ రెండు ఒకటే అనుకోండి. కాకపోతే వాళ్ళకు ఒకటి కలిసి వచ్చింది, ఒకటి కలిసి రాలేదు పేరు. మరి దేన్ని పిలవాలన్నా కూడా మనకు కరెక్ట్గా తెలియదు. అందుకని బీఆర్ఎస్, టీఆర్ఎస్ అని నేను అనటం జరిగింది. ఈ బీఆర్ఎస్, టీఆర్ఎస్ గవర్నమెంటు చేసినటువంటి అప్పులు అన్నీ ఇన్ని కాదని చెప్పి రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. మిగిలిన పార్టీ వాళ్ళు కూడా ఆ మాట చెప్తున్నారు. ఇది పేపర్లో వచ్చినటువంటి వార్త ప్రకారంగానే నేను మాట్లాడుతున్నాను. వీరు చేసినటువంటి అప్పులకి వడ్డీలే కట్టాల్సి వస్తుందని చెప్పి రేవంత్ రెడ్డి గారు సభలో మాట్లాడటం జరిగింది. ఇవన్నీ మనకు ఇంత అవసరమా అని పబ్లిక్ ఇప్పుడు కూడా మాట్లాడుకుంటున్నారు. ఏవి అవసరం? ఈ అప్పులు చేసి మన నెత్తి మీద పెట్టి ఈ బరువును మోయండి మీరు సచ్చినంతకాలం అని చెప్పి మన నెత్తి మీద పడేశారు ఈ పోయిన గవర్నమెంట్. దీనికి వడ్డీలు మేము కట్టాలి అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మీటింగ్లో చెప్తున్నారు. ఫస్ట్ నుంచే ఆ మాట అంటున్నారు. మేమేదో ఉన్నదనుకున్నాం, ధనిక రాష్ట్రం అని అన్నారు. ధనిక రాష్ట్రం అని చెప్పేసి మేమేదో టేకప్ చేసుకున్నాం, గెలిచాము, ఏదో ప్రజలు ఈ విధంగా మాకు ఓట్లేసి గెలిపించడం జరిగింది.
అంటే ఇది ఎగ్జాంపుల్ ఎట్లా ఉన్నదంటే, Britain prime minister Rishi Sunak గారు, ఆయన కూడా ప్రధానమంత్రి కాబోయే ముందు చాలా ఉరుకులు పరుగులు పెట్టి ఆయన ప్రధానమంత్రి కావటం జరిగింది. అయితే అక్కడ ఆల్రెడీ ఉన్నటువంటి పరిపాలకులు వాళ్ళకి తెలుసు, దీంట్లో ఏమి లేదు, బ్రిటన్ గవర్నమెంట్ దగ్గర ఏమి లేదు, ఖజానాలో ఏమి లేదు, అంతా బొక్కే. ఆ బొక్క పేరు హర్షద్ మెహతా బొక్క అని చెప్పేసి మనం ఒక పేరు చెప్పడం జరిగింది. హర్షద్ మెహతా బొక్క అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, నేను చాలాసార్లు దాని గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా మన దగ్గర ఈ హర్షద్ మెహతా బొక్కను చూపించడమే కాదు, మన టీఆర్ఎస్ వాళ్ళు కూడా అనటం జరిగింది, ఏ ఇక్కడ లెంకల బిందెలు ఉన్నాయనుకుని వచ్చారా మీరు అని మన గవర్నమెంట్, మన కాంగ్రెస్ గవర్నమెంట్ని అనటం జరిగింది. అదేవిధంగా మీ ప్రభుత్వాన్ని 3 నెలల్లో పడగొడతాం చేస్తామని అనటం కూడా జరిగింది. ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలే. సరే, ఆ టైంలో వారేదో ప్రెస్టేషన్లో ఉండొచ్చు, ఉండి ఆ మాట అనొచ్చు అని అనుకున్నాం. కానీ ఇప్పుడు ఆల్రెడీ కేటీఆర్ గారు రీసెంట్లీగా అనటం కూడా జరిగింది. ఏమనంటే, ఫస్ట్ మిమ్మల్ని విమర్శించింది